పేద ప్రజల గుండె చప్పుడు, బడుగు బలహీన వర్గాల దైవంగా కొలువబడే మహోన్నత వ్యక్తి శ్రీ వంగవీటి మోహనరంగ గారి ముప్పై రెండవ వర్ధంతి సందర్భంగా శోకసప్త హృదయంతో అశు నీరాంజనాలు తెలుపుతూ ఆళ్లగడ్డలో శ్రీకృష్ణదేవరాయ విగ్రహం దగ్గర వంగవీటి రంగగారి అభిమానులు వంగవీటి రంగగారి చిత్రపటానికి పూలమాల వేసి పాలాభిషేకం చేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ నందు గర్భిణీ స్త్రీలకు బ్రెడ్లు పంపిణీ చేశారు. మైలేరి మల్లయ్య మాట్లాడుతూ కులం ఆధిపత్య పోరులో కమ్మని మాటల మాటున ఉన్న రక్త పిపాసులను గుర్తెరగక అశువులు బాసిన అణగారిన వర్గాల ముద్దుబిడ్డ స్వర్గీయ వంగవీటి మోహనరంగ కులం, మతం, వర్గం లాంటి వాటిని ఉపయోగించకుండా పేదల పెన్నిదిగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ప్రత్యర్థుల గుండెలపై అనునిత్యం పంజా విసురుతూ ఒక్కడిగా ఒంటరిగా పోరాడిన యోధుడు, అక్రమార్కుల చీకటి పన్నాగానికి బలి అయిన వీరుడు అని త్వరలో ఆళ్లగడ్డలో వంగవీటి రంగగారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రంగా గారి అభిమానులు మైలేరి మలయ్య, గోపు శ్రీను, రాసం శెట్టి, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, జోహార్ వంగవీటి రంగా, జోహార్, జోహార్ వంగవీటి రంగా.